వ్యాధులు పెరిగే కొద్దీ ఆసుపత్రులు కూడా పెరుగుతున్నాయి. మన పరిస్థితి కూడా అంతే. చర్చిలు పెరిగే కొద్దీ విశ్వాసులు పెరుగుతున్నారు, విశ్వాసులు పెరిగే కొద్దీ కష్టాలు పెరుగుతున్నాయి. ఒకదాని కూడా ఆనుకుని అలాగ పెరిగిపోతూ ఉన్నాయి. కానీ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, విశ్వాసులుగా ఉన్నటువంటి మనల్ని దేవుడు ఆశీర్వదించి శ్రమలలో నువ్వు ఎలాగ బ్రతుకుతున్నావో చూస్తున్నాడు ఆయన. ఎంత టెంప్టేషన్ అంటే, ఎంత శోధన అంటే ఆశ్చర్యపోతూ ఉంటాం. చాలాసార్లు నేను ఆశ్చర్యపోతూ ఉంటాను. క్రైస్తవ బిడ్డలను చూసి ఆశ్చర్యపోతూ ఉంటాను. ఎంత శోధన! శ్రమలలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాడు గర్జించు సింహము వలె వచ్చేస్తున్నాడు. కష్టాలలో ఉన్న వాళ్లే వాడి టార్గెట్. నీ ఇంట్లో కష్టం కలుగుతుందా? ఇప్పుడు అనారోగ్యంతో ఉన్న వాళ్ళు చేతులు ఎత్తారు, ఆరో ఆరోగ్య సమస్యలు లేక ఆర్థిక సమస్యలు ఉన్నవారు చేతులు ఎత్తారు, కుటుంబ సమస్యలు ఉన్నవారు చేతులు ఎత్తారు. మీరందరూ సాతానుకు ఒక టార్గెట్గా ఉంటారు. ఎందుకంటే మీరు శ్రమ నుంచి బయటపడడానికి ట్రై చేస్తుంటారు. వాడు ఒక అసంబద్ధమైన దారి ఒకటి చూపిస్తాడు వచ్చి, ఈ దారిలో ఇల్లు చాలు. ఆకలి అవుతుంది కదా నీకు, నలభై రోజులు ఉపవాసాలు ఉన్నావు కదా, ఆకలి వేస్తుంది కదా, ఇదిగో రాళ్ళు తినే అంటున్నాడు. రాళ్ళు రొట్టెలు చేస్తాడు దేవుడు, నువ్వు ముందు తినటం మొదలుపెట్టు. ఎంత దారుణం, ఎంత అక్రమంగా వాడు మార్గాలు చూపిస్తున్నాడు. దేవుని యొక్క కార్యాలు చాలా గొప్పవి అండి. నీకు దేవుడిచ్చేటువంటి మార్గం ఎలా ఉంటుందంటే, ఇతరులందరూ దేవుని స్తుతించేటట్లు నువ్వు ఎదుగాలని దేవుడు ఆశిస్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక. నీ కుటుంబాన్ని చూడగానే జనమందరూ నీ దేవుని నామమును మహిమపరిచేటట్లు నీ ఫ్యామిలీలో సాక్ష్యాలు లేవనెత్తుతాడు యేసయ్య. స్తోత్రం చెప్పండి.